హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇసుకతో కలర్స్ కలుపుకోవడం అండి. అది ఎలా కలుపుకోవాలి, అందరికీ బాగా దొరుకుతుంది కదండి. దీంతో చాలా చాలా బాగా పడుతుందండి ఇసుకతో కలర్స్ అంటే. చూడండి, నేను ఆల్రెడీ కలిపేస్తున్నాను, ఎలా ఉన్నాయో చూడండి. మీకు అందుకని అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు సంక్రాంతి, ఇవి జనవరి 1 ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కదా, అందుకని చెప్పి మీకు ఈ వీడియో చూపిద్దామని చెప్పి తీస్తున్నానండి. ముందుగా జల్లించుకున్న ఇసుకండి, ఇటువంటి దాంతో జల్లించుకోండి, బాగా వస్తుంది. చూడండి అది ఎలా కలుపుకోవాలి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా ఈజీగా కలుపుకోవచ్చండి. మనము ముందుగా ఇసుకని తీసుకోవాలండి, జల్లించిన ఇసుక అండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, అట్లా అంటే అట్లా పడిపోవాలండి. నేను ఆల్రెడీ ఈ కలర్ కలిపానండి, ఇది వైలెట్ కలర్ కలిపాను, ఎల్లో కలర్ కలిపాను, గ్రీన్ కలిపాను, ఆరెంజ్ కలిపాను, పింక్ కలిపానండి. ఇటువంటి కలర్స్ ప్యాకెట్ తీసుకొని వచ్చానండి నేను, దీంతో కలుపుకున్నాను. చాలా ఎక్కువ కలుపుకోవచ్చండి దీంతో. ఇప్పుడు రెడ్ కలుపుతున్నానండి. చూడండి, ఇది కుంకుమ రెడ్, మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. 1 స్పూన్ కుంకుమ అది రెడ్ వేసుకోవాలండి. ముందు దీన్ని మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ముందు ఏం కనిపించదండి వేసినట్లు. ఇట్లా కలుపుకున్నాక మనము రెడ్ని బట్టి యాడ్ చేసుకోవాలండి కలరు. చూడండి, 2 స్పూన్స్ కానీ దీనికి తగినన్ని వాటర్ కలుపుకోవాలండి. బాగా కలుపుతుంటే కలర్ వచ్చేస్తుందండి. నాకు కాస్త రెడ్గా కావాలండి, అందుకనే నేను కొంచెం కలుపుతున్నాను. ఇసుకతో అయితే చాలా బాగుపడుతుందండి. చూడండి ఎంత బాగుందో కలరు.
చూడండి ఎంత బాగుంది కలరు. ఇది ఆరబెట్టుకున్నామంటే బాగా ఎండలో మంచిగా వస్తుందండి కలరు. చూడండి, దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి.
స్టాప్ చేస్తున్నా.
ఈ కలర్ రెడ్ కలర్ కలిపాం కదండి, ఇప్పుడు కూడా డార్కే కలుపుకోవాలండి. లేకపోతే ఇది వేరే లైట్ కలర్ కలుపుకునేటప్పుడు లైట్ కలర్కి మిక్స్ అవుతుంది కాబట్టి మనం డార్కే కలుపుకుందాం. లేకపోతే హ్యాండ్ వాష్ చేసుకోండి. నేను డార్క్ కలుపుతున్నానండి. చూడండి, ఇప్పుడు బ్లూ కలుపుతున్నాను. ఇసుకతో అయితే చాలా బాగా పడుతుందండి ముగ్గుల్లో. మనం సింపుల్గా అట్లా చల్లేయొచ్చండి, అందుకనే ఇసుకతో చాలా బాగుంటుంది. చూడండి, అసలు కలుపుతుంటేనే ఎంత బాగా వస్తుందో కలరు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. చూడండి కలరు. మామూలుగా అయితే దీనికి ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, అంటుకుపోతుంది, మంచిగా కలరు స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఎంత కలర్ అయినా కలుపుకోవచ్చండి. షాపులకి వెళ్ళి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టే కాడికి ఇది బెటర్ అండి చాలా. ఈ ప్యాకెట్ ఎంత 2 రూపీస్ అట్లా పడుతుంది. ఇది ఆరిన తర్వాత మంచిగా వస్తుందండి కలరు. నేను ఆల్రెడీ కలుపున్నాను చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మీకు రెడ్ అప్పుడే తెలిసిపోతుంది కదా, ఆరింది అంటే కలర్ మంచిగా కనిపిస్తుందండి. కాస్త నేను డార్క్ కావాలి, అందుకనే నేను కొంచెం, నాకు డార్క్ కలర్స్ అంటే బాగా ఇష్టం అండి, అందుకనే డార్క్గా కలుపుతున్నాను. ఈసారి మీకు బియ్యం రవ్వతో కానీ, సుజీ రవ్వతో కానీ, ఉప్మా రవ్వతో కానీ, ఇడ్లీ రవ్వతో కానీ కలపాలి అని అంటే కామెంట్ చేయండి, అది కూడా కలిపి చూపిస్తాను. అది కూడా చాలా బాగా వస్తుంది. సాల్ట్తో కూడా కలుపుకోవచ్చండి. అది ఎలా కలుపుకోవాలి ఇవన్నీ మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను కలిపి చూపిస్తాను. చూడండి ఇది ఎంత బాగుందో. ఆరిన తర్వాత మంచి కలర్ వస్తుందండి.
దీంట్లో వేసి పెడతానండి. ఇలా ఆరబెట్టుకోవాలండి. కాసేపు ఒక 5 నిమిషాలు అట్లా ఎండలో పెట్టామంటే మొత్తం కలర్ మంచి కలర్గా వస్తుందండి. ఇవి నేను ఆల్రెడీ కలిపినవి కాబట్టి ఆరిపోయాయి కాబట్టి బాగా కనిపిస్తున్నాయండి. మనము ఈ కలర్స్ కలుపుకున్నాక కొంచెం ప్లేట్ క్లీన్ చేసుకోవాలండి. దేంట్లో దాంట్లో కలిపితే ఇబ్బంది ఏం లేదు, కాకపోతే ఒకే దాంట్లో కలర్స్ కలిపాము అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా. ఇప్పుడు గ్రీన్ కలుపుకుందామండి, డార్క్ గ్రీను. మనం లైట్ గ్రీన్ ఆల్రెడీ కలుపుకున్నాము, ఇప్పుడు డార్క్ గ్రీన్ కలుపుకుందాము. మీకు వీడియో అర్థమైందని అని అనుకుంటున్నానండి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మంచిగా అర్థమవుతుంది. కొంచెమే వాటర్ వేసుకోండి, బాగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడే డ్రై అయిపోతాయండి. ఇది ఇప్పుడు కలిపింది డ్రై అయిపోయింది. కొంచెం దాంట్లో పెట్టాలండి, కాస్త గాలికి పెట్టామంటే మంచిగా డ్రై అయిపోతుంది. చూడండి, గ్రీన్ కలర్ కూడా మిక్స్ అయింది. కొంచెం వాటర్ వేసామంటే ఏంటంటే అది ఇసుక్కి మొత్తం బాగా పడుతుందండి, అందుకనే వాటర్ మిక్స్ చేసుకుంటాము. చూడండి, బాగా అట్లా ప్రెస్ చేస్తూ కలిపామంటే బాగా పడుతుందండి. మనం కొనుక్కునే పని లేదండి. ఈ ఒక్కసారి ఆ కలర్స్ కానీ తెచ్చుకున్నాము అంటే ఫుడ్ కలర్స్ అయినా ఇంతేనండి కలుపుకోవడము. నా కాడ ఆల్రెడీ ఈ లాస్ట్ ఇయర్ ఈ తెచ్చున్నాయి ఉన్నాయి, అందుకనే మీకు కలిపి చూపిద్దామని చెప్పి కలుపుతున్నానండి. చూడండి, ఇంకొంచెం వాటర్ లైట్గా అట్లా వేస్తానండి, సరిపోతాయి. వాటర్తో కలిపామంటే కొంచెం బాగుంటాయండి, మంచిగా కలర్ పడుతుంది. ఇంకొంచెం కలర్ మిక్స్ చేస్తానండి. చూడండి, మనం షాప్లో కొనుక్కునే పని లేదు. ఇట్లా తయారు చేసుకున్నామంటే చాలా బాగా ఉంటాయండి. మనం ఓన్గా తయారు చేసుకున్నట్టు ఉంటుంది. ఎంత కలర్లైనా కలుపుకోవచ్చండి. ఇసుక అందరి ఇళ్ళ కాడ దొరుకుతుందండి. చూడండి, దీన్ని ఎండలో పెట్టుకున్నాను, కొంచెమే వాటర్ వేసేసాను, ఎంత బాగుందో. అట్లా అట్లా కూడా వేసేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. అట్లా ప్రెస్ చేస్తూ కలిపామంటే బాగా పడుతుందండి. దీంట్లో కొంచెం ఎల్లో కలర్ వేసామంటే లైట్ గ్రీన్ అయిపోతుందండి.
చూడండి అసలు ఎంత బాగుందో కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ కలుపుతానండి. మీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నానండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి,
పింక్ ఉంది కదమ్మా.
కలుపుతుండగానే ఆరిపోతున్నాయండి. ఆల్రెడీ రెడ్ కలర్ లైట్గా ఆరిపోయిందండి, బాగా ఆరిపోయింది. ఇదంటే ఆల్రెడీ నిన్న కలిపాను. ఇది చూడండి, ఇది కూడా ఆరిపోయింది. అట్లా అట్లా అన్నామంటే ఆరిపోయినట్టేనండి. అది గ్రీన్ ఆరిపోయిందండి. మనం కలుపుతున్నప్పుడే ఆరిపోతున్నాయండి. కొంచెం వాటర్ తగ్గించేసుకున్నామంటే వెంటనే ఆరిపోతాయండి. చూడండి పింక్. చూడండి, ఈ పింక్ కలపంగానే ఆరిపోయింది. లైట్గా వేసానండి వాటరు. లైట్గా వేసుకున్నామంటే వెంటనే ఆరిపోతాయి. కొంచెం వాటర్ ఎక్కువయ్యాయి అంటే కొంచెం ఎండలో పెట్టాల్సి వస్తుంది. ఈ గాలికైనా ఆరిపోతాయండి.
వర్ని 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 కింద పడిపోయి కింద.
ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you, thank you for watching. చూడండి ఎంత బాగుపడాయో, చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. మీరు కూడా ఇలానే తయారు చేసుకోండి. ఓకే అండి.